2025 సెప్టెంబర్లో G20 summit ఏ దేశంలో జరిగింది? 2025 సెప్టెంబర్ 9న ఏ ఎన్నిక జరిగింది? 2025 ఏషియా కప్ క్రికెట్ టోర్నమెంట్ ఏ దేశంలో నిర్వహించబడింది? ఏషియా కప్ 2025 ఫైనల్లో భారతదేశం ఏ దేశాన్ని ఓడించి విజయాన్ని సాధించింది? 2025 సెప్టెంబర్ నెలలో భారతదేశం యొక్క వాణిజ్య లోటు, ట్రేడ్ డెఫిసిట్ స్థాయి ఏ విధంగా ఉంది? కోల్కతాలో సెప్టెంబర్ 23, 2025న ఏర్పడిన ప్రకృతి విపత్తు ఏది? 2025 సెప్టెంబర్లో ఇండియా ఏఐ మిషన్ అనే పథకం ఏ మొత్తాన్ని కేటాయించింది? 2025 సెప్టెంబర్లో స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్ 2024 విడుదల చేసిన మంత్రిత్వ శాఖ ఏది? 2025 సెప్టెంబర్లో ఎవరు భారతదేశపు 15వ ఉపరాష్ట్రాధిపతిగా ఎన్నికయ్యారు? 2025 సెప్టెంబర్ 9 నుండి 28 వరకు ఏ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడింది? 2025 సెప్టెంబర్ 27న తమిళనాడులో ఏ ప్రమాదం సంభవించింది? 2025 సెప్టెంబర్లో భారత బహివాణిజ్య ఉత్పత్తుల ఎగుమతులు ఎంత మేర పెరిగాయి? 2025 సెప్టెంబర్లో భారతదేశపు WPI ద్రవ్యోల్బణం ఎంత నమోదైంది? 2025 సెప్టెంబర్లో భారతదేశం CDBRను యునెస్కో WNBRలో చేర్చింది. అది ఏ రాష్ట్రానికి చెందింది? 2025 సెప్టెంబర్లో గోల్డ్ ETFs లో పెట్టుబడులు ఏ మేరకు పెరిగాయి? 2025 సెప్టెంబర్లో భారతీయ క్రికెటర్ అభిషేక్ శర్మ ఏ అవార్డు పొందారు? 2025 సెప్టెంబర్లో భారతదేశం అమెరికాకు ఎగుమతులు ఎలా మారాయి? 2025 సెప్టెంబర్లో భారత మ్యూచువల్ ఫండ్స్ నుండి ఎంత రకం ఫండ్లకు భారీ బాహిర ప్రయాణం జరిగింది? 2025 సెప్టెంబర్లో భారతదేశం ఎంత రామ్సర్ సైట్స్ జోడించబడింది?
2025 సెప్టెంబర్లో గోకుల్ జలాశయం మరియు ఉదయపూర్ ఝీల్ ఏ రాష్ట్రంలో రామ్సర్ సైట్స్గా చేర్చబడ్డాయి? 2025 సెప్టెంబర్లో భారతీయ నేవీ జల్ ప్రహార్ 2025 సముపార్జన అడుగులు ఏ ప్రాంతంలో జరిగాయి? సెప్టెంబర్ 2025లో పారిశ్రామిక నిషేధ పథకాలు ఏ విషయంలో ఉద్దేశించబడి ఉన్నాయి? 2025 సెప్టెంబర్లో భారతదేశపు వాణిజ్య లోటు ఏ స్థాయికి చేరుకుంది? 2025 సెప్టెంబర్లో ఈ ఆటగాడు ఐసీసీ యొక్క player of the month award పొందాడు? 2025 ఏషియా కప్ ఫైనల్లో భారతదేశం ఎంత పరుగుల తేడాతో గెలుచుకుంది? 2025 సెప్టెంబర్ 23న కోల్కతాలో ఏర్పడిన క్లౌడ్ బర్స్ట్ మరియు ఫ్లాష్ ఫ్లడ్లో ఎన్ని మరణాలైనట్లు నివేదించబడింది? 2025 సెప్టెంబర్లో భారతదేశం ఏ కీలక ఉపకరణాన్ని యునెస్కోలో చేర్చుకుంది? 2025 సెప్టెంబర్లో భారత్, బ్రెజిల్ మధ్య ఏ కొత్త పథకం ప్రకటించబడింది? 2025 సెప్టెంబర్లో ఏ రాష్ట్రంలో రైలు రేఖ డబుల్ ట్రాక్ చేయబడేందుకు ప్రాజెక్ట్ ఆమోదం లభించింది? 2025 సెప్టెంబర్లో H-1B visa సంబంధించి అమెరికా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది? 2025 సెప్టెంబర్లో ఉమ్మడి సమితి ఏ దేశంపై భారత్ అన్లో విమర్శలు చేసింది? 2025 సెప్టెంబర్లో జాతీయ స్థాయిలో ఏ భాష పక్షవాడి నిర్వహణ జరిగింది? 2025 సెప్టెంబర్లో ఏ టెన్నిస్ టోర్నమెంట్ ఫైనల్ జరిగింది? 2025 సెప్టెంబర్లో మైక్రోసాఫ్ట్ అజూర్ సేవలు ఏ ప్రాంతంలో వ్యతిరేక ఫలితాలను ఎదుర్కొన్నాయి? 2025 సెప్టెంబర్లో పోర్చుగల్లో ఏ ఘటన జరిగింది? 2025 సెప్టెంబర్లో గాజా ప్రాంతంలో వేటి వాయు దాడులు జరిగాయి? 2025 సెప్టెంబర్ 8న ఇజ్రాయెల్లో ఏ హింస ఘటన జరిగింది? 2025 ఏషియా కప్లో అత్యధిక వికెట్లు ఎవరు తీసుకున్నారు?
2025 ఏషియా కప్లో అత్యధిక పరుగులు ఎవరు సాధించారు? 2025 సెప్టెంబర్లో భారత్ పాకిస్తాన్ భారతీయ విదేశాంగ మండలి ఏ స్థాయిలో విషయాలు మెలికలు చేసింది?